గంగమ్మ దేవస్థానానికి కేటాయించిన స్థలాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకొని తమకు కేటాయించాలని తవనంపల్లి మండలం మడవనేరి సంబంధించిన దళితులు సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మునిస్వామి రాజకుమారులు మాట్లాడుతూ సుదీర్ఘకాలం నుండి పూర్వీకులు గంగమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి పొంగళ్లు పెట్టుకునే స్థలం ఉందని తెలిపారు. ఆ స్థలాన్ని అదే గ్రామానికి చెందిన పార్థసారథి రెడ్డి ఆక్రమించుకుని ఫెన్సింగ్ వేయడంతో సాంప్రదాయంగా నిర్వహించే గంగమ్మ జాతరను నిర్వహించలేకుండా ఉన్నామన్నారు. ఈ విషయమే తవనంపల్లి తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని కబ్జా భూమిని గంగమ్మ జాతరకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని దళితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి వందనాలు. నా పేరు Srirangapalli Munuswamy, all India SC strike వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. చిత్తూరు జిల్లాకు సంబంధించిన తవనంపల్లి మండలం మడవనేరి గ్రామంలో పూర్వీకులు సుమారు 100 ఏళ్లకు పైగా సర్వే నెంబరు 149లో అక్కడ సుమారు 5-6 గుంటలకు సంబంధించిన స్థలాన్ని అక్కడ ఆ గ్రామస్తులందరూ పూర్వీకులు పండుగ సమయంలో అక్కడ వాళ్ళు పొంగులు పెట్టుకొని దేవుణ్ణి పూజించేవారు. ఇలాంటి స్థలాన్ని మీకు న్యాయం చేస్తాననే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఆ గ్రామానికి సంబంధించిన పార్థసారథి రెడ్డి ఈ యొక్క వంగపరుముకు సంబంధించిన ఈ స్థలాన్ని తాను శోధన చేసుకొని అక్కడ కంచె వేసుకొని జేసీబీ అంతా సదనం చేసి కంచె వేసుకొని అక్కడ గేట్లు కూడా వేసుకున్న సంఘటనను మేము దళిత ప్రజా సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయం పైన గ్రామస్తులు వెళ్ళి అక్కడ గ్రామ పెద్దలు కానీ చుట్టుపక్కల ఉన్న వారికి చెప్తే మేము మీకు న్యాయం చేసేలే, మీరు దిక్కున్న చోట పోయి చెప్పుకొని చెప్పడంతో వారు ఇక్కడ కలెక్టరేట్కి వచ్చి రావడం జరిగింది. ఈ విషయాన్ని ఇదివరకు స్థానికంగా ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎన్నికల విషయంగా వారు జాప్యం చేస్తూ న్యాయం చేస్తామని దాటవేస్తూ వచ్చారు. ఈరోజు మన విజిలెన్స్ కమిటీ మెంబరు, మన ఏపీ అంబేద్కర్ సంఘ అధ్యక్షుడు వి రాజకుమారు మరియు నేను ఆల్ ఇండియా ఎస్సీ స్ట్రైక్ వేదిక నాయకుడైన నేను మరియు ఆ గ్రామస్తులందరూ చేరి ఈరోజు ఒక 50 మంది వచ్చారు. మడవనేరి గ్రామస్తులు వారందరితో ఈరోజు డిఆర్ గారితో కలిసి మేము వినతి పత్రాన్ని ఇచ్చి వారిని కోరడం జరిగింది. ఆ స్థలాన్ని అక్కడ వీళ్ళు గుడి కట్టుకోవడానికి కానీ పొంగలు పెట్టుకొని వారు దేవుణ్ణి పూజించేదానికి అవకాశం కల్పించాలని కోరడం జరిగింది. వెంటనే వారు తవనంపల్లి ఎంఆర్ఓ గారితో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకొని వారికి తొందరగా న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అధికారులు వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలని కోరుచున్నాము. గుడిని వారు అక్కడ నిర్మించుకోవాలి. ఆ స్థలంలో పొంగులు పెట్టుకున్న దానికి కూడా ప్రభుత్వం అవకాశం. ప్రస్తుతం గంగమ్మ ఉత్సవాలు జరుపుకునే సందర్భాలు. ఈ సందర్భాల్లో వారు ఇలా ఆ స్థలాన్ని అడ్డగించడం సమంజసం కాదు. వెంటనే గ్రామస్తులకి వీరు వెంటనే అధికారులు చర్య తీసుకుని వెంటనే అక్కడ గంగమ్మ జాతర కార్యక్రమాన్ని గ్రామస్తులు చేసుకోవడానికి వెంటనే ఇమ్మీడియట్లీగా చర్యలు తీసుకొని అధికారులు వారికి గ్రామస్తులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను జిల్లా SC ST vigilance monitoring committee సభ్యుడు. నా దృష్టికి రావడంతో నేను స్థానిక నాయకులంతా కూడా ఒకసారి గ్రామంలో ఏం జరిగిన విషయాన్ని తెలుసుకొని క్లుప్తంగా ఆ విషయాన్ని జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఇంకా ప్రారంభం ఇప్పుడే ప్రారంభమవుతా ఉంది. ఎస్సీ ఎస్టీల పైన జరిగే దౌర్జన్యాలు, దాడులు, ఆఖరికి గుళ్ళు కూడా పూజ చేసుకునే స్థలాలు కూడా కబ్జాలు చేసిన నాయకులు చేసి వాళ్ళని గ్రామంలో కూడా లేని పనులు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసి దీనివల్ల శాంతి భద్రత విఘాతం కలిగిస్తున్నారు. తక్షణమే అధికారులు వెంటనే స్పందించి ఎవరైతే ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఆ స్థలాన్ని ఫిషింగ్ ఇవన్నీ వేసి వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు కింద నమోదు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని యథావిధిగా గ్రామస్తులకి న్యాయం చేసి వారి ఈ ఉత్సవ పండుగల్ని కూడా గంగమ్మ జాతర ఉత్సవం చేసుకునేదానికి అవకాశం కల్పించాల్సిందిగా జిల్లా యంత్రాంగాన్ని నేను కోరుతా ఉన్నాను.